నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నన్ను ఎప్పటికప్పుడు దొండపాదు గురించి డౌట్లు అడుగుతూనే ఉన్నారండి. నేను చాలా వీడియోల్లో చెప్తూనే ఉన్నాను. అయితే ఒక చెల్లి అయితే, అక్క మా తోటలో దొండపాదులు వచ్చాయి, అవి తింటే చేదుగా ఉంది, వాటిని ఏం చెయ్యాలి, అవి తర్వాత తర్వాత తీయగా మారుతాయా, నాకు కొంచెం తెలియజేయండి అన్నారండి. ఇది చాలా రోజులైతే అయ్యింది. సుమారు నాకు ఈ కామెంటు ఇరవై రోజుల పైన అయ్యిందండి. ప్రతిరోజు దొండకాయల గురించి చెప్తే ఎలా అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. అయితే మన తోటలో ఈ దొండపాదండి ఒక నెల రోజుల క్రితం మొత్తం ఎండిపోయిందండి. చక్కగా ఇప్పుడు చిగురుతుంది. ఒక రెండు సార్లు అయితే కోసాను. చూశారు కదా ఎంత బాగుందో. అయితే ఒక్కసారి దొండపాదు పెడితే మనం మూడు సంవత్సరాల వరకు తోటలోంచి దొండపాదును తీయవలసిన పని లేదు. కానీ దొండపాదుని ఎలా నాటుతామో తెలుసా అండి? అక్కడక్కడ కాకులు రెట్ట వేస్తే వచ్చిన దొండపాదు, అంటే విత్తనంతో వచ్చిన దొండపాదు చేదు దొండపాదు అండి. అవి ఆయుర్వేద మొ మొక్కల ఆకుల్ని వాడతారండి ఆయుర్వేదంలోని. కానీ మనం తినే దొండపాదు అయితే అది కాదు. అయితే మనం ఇది కాండంతో మొక్క అయితే వెయ్యాలి. అంటే మనం ఆ దానికి కొన్నాళ్ళు అయిపోయేటప్పటికి కొంచెం లావుగా మారుతుందండి. దాన్ని మాత్రమే, ఆ తీగని మాత్రమే వేసుకోవాలి. అలా వచ్చిందే మనం కూర వండుతానికి పనికొస్తుంది. కానీ మనం అక్కడక్కడ వచ్చిన మొక్కలు మాత్రమండి, అంటే కాకి కాకి దొండపండ్లు అవి తింటూ ఉంటాయండి పక్షులు. ఆ పక్షులు రెట్టతో వచ్చిన మొక్కలు ఆ పండు తీయగా ఉండదో, కమ్మగా ఉండదో, చేదుగానే ఉంటుంది. అది కూరకే పనికిరాదు. కానీ ఆయుర్వేదంగా మాత్రం చాలా రకాల బెనిఫిట్ అయితే ఉంది అది. అయితే మనం కూర వండేదాన్ని మాత్రం తీగే వెయ్యాలండి. ఆ తీగని కూడా చూపిస్తాను ఎలాంటిది వేస్తే కాస్తుందో. చాలాసార్లు నాటతం చూపించాను, దొండపాదు గురించి చూపించాను. కానీ ఈ చెల్లి అడిగిన దానికి ప్రశ్నగా ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఆ మొక్కను మాత్రం ఆ పాదుని తీసి పారేయండి. మీకు మార్కెట్లో దొరుకుతున్నాయి, నర్సరీలో దొరుకుతున్నాయి. ఎంతో లేదండి, ముప్పై నలభై యాభై రూపాయలకి రెండు మొక్కలు వస్తాయి మీకు. అలా తీసుకుని మీరు చక్కగా నాటుకోండి. ఇలా నాటుకుని మీరు మూడు సంవత్సరాల వరకు పెంచుకోవచ్చు. అప్పుడప్పుడు దొండపాదు మాత్రం ఆకులైతే రాల్చేస్తుందండి, కంగారు పడద్దు. మరొక విషయం ఏంటంటే, దొండపాదు వేస్తే పురుగులు ఎక్కువ వచ్చేస్తాయి, వాటిని కంట్రోల్ చేసుకోలేము అని అంటున్నారండి. నిజానికి కంట్రోల్ చేయలేనిది చిక్కుడుపాదండి. కానీ చిక్కుడుపాదు అందరూ పెడుతూ ఉంటారు, మనీ ఆరు నెలలు ఆరు నెలలకి తీసేస్తూ ఉంటారు. కానీ చిక్కుడుపాదుకున్నంత చీడపీడలు దొండపాదుకైతే ఉండవండి. కానీ వ్యవసాయంలో వారానికి ఒక్కసారి కొడతారనుకోండి, మనం నీమ్ ఆయిల్తో కానీ పొగాకు కాడలతో కానీ మనం నివారణ అయితే చేసుకోవచ్చండి. చాలా సులువు. అంతగా ఈ రెండు కుదరలేదు అనుకుంటే పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లు, ఇది లాస్ట్ పాయింట్ అండి. నేను మాత్రం ఇవి వాడతాను. నాకు చాలా సులువుగా పురుగులు పారదోలే చిట్కాలైతే చాలా తెలుసండి. అలానే పుల్లటి మజ్జిగకి కూడా మనకి కొన్ని రకాల పురుగులైతే పోతాయి. తోటలో నాలుగైదు తొండలైతే ఉంటాయండి, ఎప్పుడు అలా తిరుగుతూ ఉంటాయి. అవి ఎప్పుడు పురుగులనప్పుడు వేరుకుని తినేస్తూ ఉంటాయి. తర్వాత పిచ్చుకలకి మనం ధాన్యం అయితే కట్టాం కదండి, అవి ఇక్కడే ఉంటాయి. ఏ పురుగు పచ్చ పురుగు లాంటివి ఏ వచ్చినా అవి ఏరుకుని తినేస్తాయి. ఆకుల మీద ఉన్న ఈ పేనికి మాత్రం మనం పుల్లటి మజ్జిగ కానీ, పచ్చిమిర్చి ద్రావకం కానీ, పొగాకు నీళ్ళు కానీ, ఇలా ఓడబ్ల్యూడిసి కూడా వేసుకోవచ్చండి. ఇంగువ నీళ్ళు కూడా వేయొచ్చు, పసుపు వేయొచ్చు. ఎన్నో రకాల మన ఛానల్ అయితే చెప్పడం జరిగిందండి. అసలు పురుగుల గురించి బెంగే లేదు. చూశారు కదా, నేనైతే దొండకాయలు మనకే పట్టుకొచ్చి ఒక అర కేజీ కోసేటట్టు పెడతానండి. ఎందుకంటే ఎక్కువ వచ్చినా మనం అందరికీ పంచి పెట్టాలి కదండి. మనకున్నదే కాస్త చోటు, ఈ చోటులో ఎన్నో రకాలు పెట్టాలి. అలానే అప్పుడప్పుడు మనం ఎండుటాకులను కూడా ఇలా దులిపేస్తూ ఉంటే అవి రాలిపోయి మన తోట చూడటానికి అందంగానే ఉంటుంది. ఆ పాదులకి బలం కూడా ఎక్కువ ఎండుటాకుల వల్ల మనకి బలం తీసుకుంటూ ఉంటుంది. అవి మీకు కుదిరినంత వరకు తీసేయటమే మంచిది. ఇలా నేను ఒకటి పాత పాదండి, గత సంవత్సరం వేసింది, మరొకటి కొత్త పాదు. ఇలా మనం దొండకాయలు బాగా కాస్తే నాకు ఇవి కేజీ కేజీన్నర అవుతుందండి. అస్సలు లేవు అనుకున్నప్పుడు మనకు ఒక అర కేజీ అవుతుంది, చాలు కదండి. ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎవరికన్నా ఇచ్చుకోవచ్చు, లేదంటే మనకు సరిపోతున్నాయి కదా. వారానికి రెండు సార్లు మనం దొండకాయలు అయితే కోసుకుంటే మంచిదండి టెర్రస్ గార్డెన్లో. అలానే వాటర్కి వస్తే ఈ దొండపాదికి నీళ్ళు అయితే ఎక్కువ కావాలండి. వ్యవసాయంలో అయితే కూడా నీళ్ళు ఎక్కువ పడుతుంది. ఈ దొండపాదు నిండా నీళ్ళు ఉంటాయి, మీరు ఎప్పుడైనా తిని చూడండి. అలానే నేనైతే ఇదిగోనండి బయో ఎంజైమ్ అయితే వేస్తున్నాను, అలానే వర్షపు నీళ్ళు వేస్తున్నాను, తర్వాత పొగాకు కాడల నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా మనం మార్చి మార్చి వారానికి ఒక రకం చొప్పున మనం ఈ వాటర్ ఇస్తూ ఉంటే అవి హ్యాపీగా తీసుకుంటాయి. కానీ మనకి కుదిరితే పాదుకు మాత్రం ఉదయం సాయంకాలం వేసవికాలం అయితే ఇవ్వాలండి. ఇలా ఇవ్వటం వలన పాదులు హ్యాపీగా ఉంటాయి కదా. అలానే పందిరి వెయ్యాలండి. పందిరి కానీ వెయ్యకపోతే ఒట్టికలుగా కూడా పందిరి అయితే వేసుకోవచ్చు. దీనికి బ్లాక్ గిన్నె అయితే ఉండాలండి, లేదా మడిలో వేసుకోవచ్చు. నేనైతే రెండు మడిలోనే వేశానండి.
ఒకటేమోనండి మన ఇంటి వేస్ట్తో కట్టిన మడి, మరొకటేమోనండి సిమెంట్తో కట్టిన మడి. ఈ రెండు మడిలోని కూడా నేను వేశానండి. ఇది చూసారా, ఇక్కడ ఒక కిచెన్ వేస్ట్కి ఒక డబ్బా పెట్టానండి. ఆ డబ్బాలో కిచెన్ వేస్ట్ వేసి మట్టి వేసి ఆ నీళ్లు వేస్తూ ఉన్నానండి. ఆ నీళ్లు దిగుతూ ఉంటాయి, మన పైనుంచి నీళ్లు వేస్తూ ఉంటా. అలా మనకే అదే కాకుండానండి ఈ డొక్కు కూడా రెడీగా పెట్టాను. ఇది కిచెన్ వేస్ట్ వేసుకుని కాస్త మట్టి వేసుకుని పెడితే చక్కగా మొక్కలకి మంచి పోషకాలు అయితే వస్తాయండి. మన స్టోర్లో చాలా ఎరువులు ఉన్నాయని రోజు అవే వేస్తామా, అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ కూడా వేయాలి. చూసారా, గత సంవత్సరాందండి మూడు సంవత్సరాల వరకు మనకి ఇబ్బందే లేదు. వ్యవసాయంలో అయితే మాత్రం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం తీసేస్తూ ఉంటారండి, మనీ వేస్తూ ఉంటారు. కానీ మనకైతే అవసరం లేదండి, మూడు సంవత్సరాలు వేయొచ్చు. కానీ ఈ కాండం ఈ కాడ మాత్రమే మనం మొలకైతే వెయ్యాలండి. ఓ మాదిరి సన్నంగా ఉన్నా కూడా వస్తుంది, పర్వాలేదు. ఇదే తీగిని మనం మట్టిలో పెట్టి, ఒకవేళ కొయ్యటానికి కుదరలేదు, మొక్క కావాలి ఎలా, ఇదే తీగిని మట్టిలో పెట్టి మనం అంటుగా కట్టుకోవచ్చండి. అలా మనం ఈ దొండపాదుని ప్రతి ఒక్కరూ వేసుకోండి. ఎందుకంటే ఇవి విపరీతమైన మందులైతే కొట్టాలండి. వ్యవసాయంలోని వారానికి ఒక్కసారి ఏదో ఒక మందు కొడుతూనే ఉంటారు. మనకైతే ఆ ఇబ్బంది లేదు కదండి. మనం ప్రతి వారం వారం మనం కూడా కొడదాము. కానీ ఏంటి, పచ్చిమిర్చి అయితే పుల్లటి మజ్జిగ లేదా పసుపు నీళ్ళు, ఇలా మన ఇంట్లో ఉన్న వాటితో ఓడబ్ల్యూడిసి ఇలాంటి వాటితో మనం కొడతాం కదా. ఏదో శాస్త్రం ఉంది చూసారా, అలా ఉందండి. అలానే ప్రతి ఆకుకి పువ్వు అయితే వస్తుందండి. ఈ పువ్వుకి పాలినేషన్ అయితే చేయవలసిన పని లేదు, వాటికి అవే అయిపోతాయి. ప్రతి పువ్వు కాయగా మారుతుంది. కానీ మనం బలం అయితే చెయ్యాలండి. ఎక్కువ బలం ఇస్తే ప్రతి కాయ కూడా మనకి బాగా నిటారుగా పొడవుగా వస్తుంది, లేదంటే వంకర వంకరగా వస్తుంది. అలానే మనం తీగలండి, అవి రకరకాల రూపంతో అక్కడ కాయల కింద కాస్తూ ఉంటుందండి. వాటి గురించి భయపడుతూ ఉన్నారు చాలామంది. ఏమీ లేదండి, అవి బలం సరిపోక అలా వస్తూ ఉంటుంది అంతే. అలానే మొదలన మన తీగలు ఏమన్నా వచ్చినా రానివ్వకూడదండి. మనం పందిరి మీద వస్తేనే మంచిది, లేదంటే ఇక్కడంతా కూడా గజిబిజిగా అయిపోయి పైనేమో పాకదండి, ఇక్కడ మాత్రమే పాకుతుంది. అందుకే వచ్చిన ప్రతి తీగని తెంపేయాలండి. కొత్తగా వేసేవారు పువ్వులు వస్తూ ఉంటాయి, పందిరి మీదకి వెళ్లకుండా. ఆ పందిరి మీదకి వెళ్లకుండా పువ్వులు వచ్చినప్పుడు ఆ పువ్వుల్ని మొగ్గల్ని కూడా తెంపేస్తూ ఉండాలి. నేనైతే కిచెన్ వేస్ట్ని ఒక డబ్బా అమర్చుకునండి. ఆ డబ్బా నేరుగా కాస్త దూరంలో ఆ డబ్బానైతే అమర్చుకుని కిచెన్ వేస్ట్ వేస్తానండి. ఇది కొత్త పాదులు చూసారు కదా, అది కొంచెం లావుగా ఉంది. ఇది ఈ సంవత్సరం వేసిన పాదులు. మనకే కొత్త సంవత్సరం ఎక్కువ కాయలు పువ్వులు బాగా వస్తాయండి. తర్వాత సంవత్సరం కొంచెం తగ్గుతుంది. అందుకే రైతులైతే సంవత్సరానికి ఒకసారి మార్చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు బోలెడన్ని చిత్తులతో మనం కూడుకున్నది కదండి. అందుకే ఏమైనా తేడా వస్తే అని భయపడిపోయి తీసేస్తూ ఉంటారు. మనకు అలా కాదు కదండి, ఎన్ని వచ్చినా చాలు కదా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఫుడ్ అయితే ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ తయారైంది ఇవ్వండి, లేదా పదిహేను రోజులకు ఒకసారి ఏవైనా ఆర్గానిక్ ఎరువులు ఇవ్వండి. సేంద్రియ ఎరువులు మన తోటలో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ ఫోన్ నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, పంపిస్తాం. దొండకాయలు చూసారా, నేనైతే ఇవే కోసుకున్నానండి. ఇది మూడు రోజుల క్రితం తీసిన వీడియో. కావ్య వాళ్ళకే పట్టుకుని వెళ్ళిపోయాను కూడా. బాగున్నాయి కదా. అలానే కొన్ని నేరేడుకాయలు అయితే ఉన్నాయండి. లాస్ట్ లాస్ట్ అవి కూడా కోసుకుందాము. ఈ దొండకాయలు మనం చాలా నేతవండి, ఇంకా లావు అయితే అవుతాయి. మనం వారానికి ఒక్కసారి కోస్తే లావుగా ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు కోసేసుకుంటున్నాం కాబట్టి సన్నంగా ఉంటాయి. చూశారు కదండి, మన అల్ల నేరేడు కాదు కాదు జంబో నేరేడు. జంబో నేరేడు ఇంకా మూడు కాయలు అయితే ఉన్నాయి. కోసేద్దామండి. కలరు ఇంట్లో వస్తుంది మనకి, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇలా నేను జంబో నేరేడు ఈ సంవత్సరం అండి ఒక రెండు మూడు వందల కాయలు అయితే కోసుకున్నాము. కాసింది ఐదు వందల కాయలు కాసింది, కానీ చాలా వేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చే సంవత్సరాన్ని దీని ప్లాన్ అయితే చేద్దామండి. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాను ఎన్నొచ్చినా. మీ అందరి ఆశీర్వాదం మా తోటకి ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. చిన్నారులు బాయ్.